రాయలసీమలో తిరిగి ఫ్యాక్షన్ రాజకీయాలు పడగ విప్పుతున్నాయా అన్న అనుమానం తలెత్తుతుంది. సత్యసాయి జిల్లా రామగిరి మండలం పోతిరెడ్డిపాడుకు చెందిన కురుబ లింగయ్య వైఎస్ఆర్సీపీ కార్యకర్త పండగ రోజు టెంపుల్కి వెళ్ళి వస్తుంటే ప్రత్యర్థులు దాడి చేసి చంపేశారు. ఇది పరిటాల వర్గమే చేసిందని హతుడు బంధువులు ఆరోపిస్తున్నారు. హతుడి బంధువులను పరామర్శించడానికి వెళ్లిన మాజీ ఎంపీ గోరంట్ల మాధవను పోలీసుల దగ్గరికి రానియలేదు. అదేవిధంగా ఇప్పుడు ఎంపీ పార్థసారథి పరామర్శించడానికి వెళ్తే బంధువులు అతన్ని నిలదీశారు. మీరే హత్య చేయించి మీరే పరామర్శించడానికి వస్తారా, మాకు ఇప్పుడు రక్షణ లేదు, మీరు ఎలాంటి రక్షణ కల్పిస్తారో చెప్పండి అంటూ వాళ్ళు నిలదీశారు. యాక్చువల్గా మొన్న ఎంపీపీ ఎన్నికలలో అధికార పార్టీకి ఎదురు దెబ్బ తగిలింది. దానివల్ల అధికార పార్టీ తిరిగి అక్కడ వర్గాల్ని దాడులు చేయిస్తుందని చెప్పేసి వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఇప్పుడు హత్య జరిగిన రామగిరి మండలంలో రెండు వర్గాలు బాహాబాహీకి తిరిగిన ఎన్నికల సందర్భంగా అధికార పార్టీ దౌర్జన్యాలను తట్టుకోలేక వైఎస్ఆర్సీపీ అసలు అక్కడ ఎన్నికలనే బహిష్కరించింది. ఈ నేపథ్యంలోనే వైసీపీ వర్గాలను అణిచివేయాలని చెప్పి ఈ హత్యాకాండకు దిగారు అని వైసీపీ ఆరోపిస్తుంది. ఈ హత్యను జగన్మోహన్ రెడ్డి కూడా ఖండించారు. ఈ రాయలసీమలో తిరిగి ఫ్యాక్షన్ రాజకీయాలు చేసేందుకు అధికార పార్టీ ప్రయత్నిస్తుందని, రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా కరువయ్యాయి, మా కార్యకర్తలకు రక్షణ కరువైంది, మేము అధికారంలోకి వస్తే ఏ ఒక్కరిని వదిలిపెట్టం అంటూ ఆయన హెచ్చరిక జారీ చేస్తూ ఆ కురుబ లింగయ్య హత్యకి తీవ్రంగా ఖండన తెలియజేశారు. అయితే రాయలసీమలో ఇలాంటి వాతావరణం తిరిగి నెలకొనకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే ఉంది.